అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 13th August Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా చూస్తే మనకి ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ దూసుకుపోతూనే ఉంది. రికార్డ్ స్థాయిలో రికార్డ్స్ మీద రికార్డ్స్ క్రియేట్ చేస్తూ స్టిల్ 1.36% గెయిన్స్తో 43,000 ఆల్మోస్ట్ 300 దగ్గర జపాన్ నిక్కీ ట్రేడ్ అవుతుంటే, హాంకాంగ్ 1% మేర, షాంఘై కూడా 0.25% పైగా లాభాలతో ట్రేడ్ అవుతోంది. US China tariff truce, these are the big sticking points in deal talks. Asian markets track Wall Street gains as US inflation data fuels Fed rate cut hopes. So అదొకటి, అక్కడున్న రేట్ కట్ ఇన్ఫ్లేషన్ డేటా ఆధారంగా రేట్ కట్స్ జరగచ్చేమో నాకు ఆశ. నాస్డాక్ 1.4%, S&P 500 1.13, అలాగే డౌజోన్స్ కూడా 1.11% మేర లాభాలతో నిన్న ముగిశాయి. గోల్డ్ $3,398 దగ్గర ఉంది. కొంతమంది దాదాపు $4,000 వరకు గోల్డ్ వెళ్ళే అవకాశం ఉందన్న అంచనాలు కూడా కడుతున్నారు. Because ఈ టారిఫ్స్ ఎఫెక్ట్ అనేది ఏ స్థాయిలో యూఎస్ ఎకానమీ మీద పడతాయనేది ఇంకా మనకు ఒక క్లారిటీ అయితే రావట్లేదు. సిల్వర్ $38 దగ్గర ట్రేడ్ అవుతుంది. ₹4,000, $4,000 gold. Trump's tariff exemption has market watchers predicting another rally for the metal. So ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి. ఆయిల్ దాదాపు $66 దగ్గర ట్రేడ్ అవుతుంది. మేజర్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ పరంగా అయితే ఇది. ఎఫ్పిఐస్ దాదాపు 3,375 crores worth of స్టాక్స్ని సెల్ చేయగా, domestic institution investors 27th session కూడా నెట్ బయర్స్గా ఉన్నారు. 3,500 crores worth of స్టాక్స్ని మన వాళ్ళు బై చేయడం చూస్తున్నాం. ఇవాళ చాలా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. BPCL, Pfizer, Deepak Nitrite, Brigade, Anupam Rasayan ఒకటి, IRCTC, Insecticides, Indostar Capital Finance, PNC Infratech, Nuvama Wealth, Muthoot Finance, United Spirits, Texmaco Rail, Suven Life Sciences అంటే ప్రధాన కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. ఇవి కాకుండా పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీల జాబితాలో Jindal Steel రెవెన్యూ 7% మేర క్షీణించింది. మనకి నెట్ ప్రాఫిట్ దాదాపుగా 1494 crores of net ప్రాఫిట్స్ని కంపెనీ అనౌన్స్ చేసింది. గతంలో ఇది 339 కోట్ల రూపాయల నికర నష్టాలను ప్రకటించిన కంపెనీ అంచనాలను మించి డీసెంట్ రెవెన్యూ అలాగే డీసెంట్ ప్రాఫిట్ని కంపెనీ అనౌన్స్ చేసింది. 1153 క్రోర్స్ ఆఫ్ ప్రాఫిట్ని ఎక్స్పెక్ట్ చేస్తే 1494 క్రోర్స్ ఆఫ్ ప్రాఫిట్ని Jindal Steel అనౌన్స్ చేసింది. రెవెన్యూ అపోలో హాస్పిటల్స్ రెవెన్యూ 15% మేర పెరిగింది. ఇండస్ట్రీ అంచనాల కంటే మెరుగైన రెవెన్యూ అలాగే నెట్ ప్రాఫిట్ 377 క్రోర్స్ ఎక్స్పెక్ట్ చేస్తే 433 క్రోర్స్ ఆఫ్ రెవెన్యూని తీసుకురాగలిగింది అపోలో హాస్పిటల్. నెట్ ప్రాఫిట్లో 42% దాకా జంప్ అయితే ఉంది. మార్జిన్స్ 13.3 నుంచి 14.6%కి మార్జిన్స్ కూడా పెరిగాయి. ఎన్ఎస్డిఎల్ రెవెన్యూ 14% మేర క్షీణించింది అండ్ మార్జిన్స్ 25 నుంచి 30%కి అయితే పెరిగాయి. ప్రాఫిట్స్లో 7.5% మేర మాత్రమే అప్సైడ్ ఉంది. సుజలాన్ రెవెన్యూ 50% మేర పెరగా ప్రాఫిట్స్లో 7% మేర వృద్ధి నమోదైంది. హొనాసా 7.5% మేర రెవెన్యూ పెరిగింది. ప్రాఫిట్స్లో కూడా ఒక 3% మేర అప్సైడ్ చూసాం. అండ్ విఏటెక్ వ్యాబ్యాక్ రెవెన్యూ 17% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్లో 20% మేర జంప్ చూస్తున్నాం. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ రెవెన్యూ 72% మేర పెరిగింది. ప్రాఫిట్స్ కూడా ఏకంగా 110% మేర పెరిగాయి. అప్పుడు 7 కోట్ల రూపాయలున్న ప్రాఫిట్ కాస్త 15 కోట్ల రూపాయలకు పెరిగింది. మార్జిన్స్లో కొద్దిగా క్షీణత కనిపించినప్పటికీ రెవెన్యూ, నెట్ ప్రాఫిట్లో ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్ మంచి వృద్ధిని, మంచి దీన్ని కనబరిచింది. చాలా స్టాక్స్ ఉన్నాయి. ఆవాస్ నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ 14% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో కూడా 10% మేర జంప్ నమోదైంది. కొచ్చిన్ షిప్ యార్డ్ రెవెన్యూ 40% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 8% మేర జంప్. కర్ణాటక బ్యాంక్ ప్రాఫిట్స్లో 30% దాకా డౌన్. నజారా టెక్ రెవెన్యూ 4% మేర క్షీణించింది. ప్రాఫిట్స్ దాదాపు 53 కోట్ల రూపాయలుగా నమోదైంది. గత ఏడాది ఇది 16 కోట్ల రూపాయలు మాత్రమే ఉండేది. దాంతో పోలిస్తే ఒక మంచి జంప్ అయితే. అలాగే బోనస్ కంపెనీ అనౌన్స్ చేసింది. Nazara Tech 1:1 bonus and sub division of equity shares into 2. So 10 రూపాయల ముఖ విలువ కలిగిన షేర్లను 5 రూపాయల ముఖ విలువ కలిగిన 2 షేర్లుగా, అలాగే ఒకటికి ఒక షేర్ బోనస్ని కూడా నజారా టెక్నాలజీస్ అనౌన్స్ చేసింది. వన్ ఆఫ్ the major మూవ్గా దీన్ని చెప్పుకోవచ్చు. ఒక సైలెంట్ ప్లేయర్గా ఉంది నజారా టెక్నాలజీస్ కూడా, that we have been tracking చాలా కాలం నుంచి. పాలీప్లెక్స్ రెవెన్యూ 3% మేర పెరిగింది. నష్టాలు 20 కోట్ల రూపాయల నష్టాలని కంపెనీ అనౌన్స్ చేసింది. గత ఏడాది ఇదే టైంలో 53 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేసిన కంపెనీ. BEMLకి ఇంటగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ నుంచి LHB coaches తయారీ కోసం దాదాపు 1900 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుపొందినట్టు వెల్లడించింది. పిఎన్ గాడ్గిల్ మహారాష్ట్ర నాసిక్లో శరణ్పూర్లో ఒక కొత్త స్టోర్ లాంచ్ చేసింది. నైకా నడ్జ్ వెల్నెస్ అన్న కంపెనీలో 40% మేర వాటా కొనుగోలు చేసింది 15 లక్షల రూపాయలకి. చాలెట్ హోటల్స్ ఉత్తరాఖండ్లో 60 కోట్ల రూపాయలతో ఒక ల్యాండ్ పర్చేస్ చేశారు. Motilal ఓస్వాల్ జెప్టోలో 400 కోట్ల రూపాయలతో 7.54 కోట్ల CCD compulsory convertible preference షేర్స్ని CCPSని కొనుగోలు చేసింది. యునైటెడ్ బ్రీవరీస్ ప్రీమియర్ బీర్ని ఆమ్స్టల్ గ్రాండ్ ఇన్ గోవాలో లాంచ్ చేయడం చూస్తున్నాం. యునైటెడ్ బ్రెవరీస్. పేటీఎంకి Paytm Payments get RBI approval to operate online payment అగ్రిగేటర్గా reserve bank of India నుంచి అప్రూవల్ లభించింది పేటీఎంకి. ఇది one of the major news. Syrma ఎస్జిఎస్కి qualified institutional placement ద్వారా దీన్ని క్లోజ్ చేశారు. ఒక్కొక్క షేర్ని 619 రూపీస్ చొప్పున వీళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు 735 ఉంటే ఫ్లోర్ ప్రైస్ డిస్కౌంట్తో షేర్లని క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ ప్లేస్మెంట్ ద్వారా ఆఫర్ చేస్తుంది. సో ఇది ప్రధానంగా వార్తల పరంగా చూస్తే మేజర్ న్యూస్. ఇంకా స్టాక్స్ కూడా ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చూద్దాం. అపోలో ఆల్రెడీ డిస్కస్ చేసాం మనం.
ఎన్ఎస్డిఎల్ కూడా డిస్కస్ చేశాం. నైకా, బెర్జర్ పెయింట్స్ 20,000 కోట్ల రూపాయలు 2030 నాటికి అచీవ్ చేయాలన్న ఆలోచనలో ఉన్నట్టు వెల్లడించింది. CG Power said its US subsidiary partner with Flander Electric Motor Services as the two companies aim to scale capabilities. USA rail market సెక్టార్లో మరింతగా డైరెక్ట్ ట్యాక్స్ మాపం 4% మేర ఈసారి క్షీణించింది. రిఫండ్స్ ఒకటి రావడం అండ్ ఐటీఆర్ డెడ్ లైన్ పెంచడం కూడా దీనికి వన్ ఆఫ్ the రీజన్గా చెప్పుకోవచ్చు. మేబీ సెప్టెంబర్లో ఫుల్ లెంత్ వసూళ్లు ఉంటాయని చెప్పి ప్రభుత్వం భావిస్తోంది. రీటైల్ ఇన్ఫ్లేషన్ 8 సంవత్సరాల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. వన్ ఆఫ్ the positive అంశం వడ్డీ రేట్లు మరింతగా తగ్గడానికి. నజారా ప్రాఫిట్ 118% మేర పెరిగింది. నైకా 79% మేర ప్రాఫిట్లో జంప్ చూసాము. పేటీఎం ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. Hindalco Q1 30% మేర పెరిగింది. నోవెలిస్ రివైవల్ మీద వాళ్ళు చాలా హోప్స్తో ఉన్నారు. సో నెక్స్ట్ క్వార్టర్ తర్వాత మంచి జంప్ నోవెలిస్ నుంచి వీళ్ళకి వస్తుందన్న ఆలోచన, ఆశలతో Hindalco ఉంది. షేర్స్ కొద్దిగా క్షీణించాయి as Q1 Novelis Q1 disappoints. వివిధ బ్రోకింగ్ కంపెనీస్ ఇక్కడి నుంచి కూడా 700 రూపాయల నుంచి 800 రూపాయల దాకా టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి ఈ స్టాక్కి. కనిష్టంగా 6%, గరిష్టంగా 20% మేర వృద్ధి హిందాల్కోలో ఉండే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా. Big money goes a little easy. పెద్ద అంటే ప్రముఖ ఇన్వెస్టర్స్ టాప్ 3 హోల్డింగ్స్ ఏవేవి ఉన్నాయి, రీసెంట్గా ఏవేవి వాళ్ళు రైజ్ చేశారని చూస్తే రాకేష్ జుంజున్వాలా గారి ఫ్యామిలీ వేలార్ ఎస్టేట్స్ అండ్ నజారాలో హోల్డింగ్స్ తగ్గించుకుంది. ఆకాష్ భన్సాలి గారు గ్రీన్ ల్యామ్ ఇండస్ట్రీస్, ఐనాక్స్ విండ్లో తమ వాటాలను పెంచుకున్నారు. ముకుల్ అగర్వాల్ వెంట్, తత్వచింతన్, జేకే బ్యాంక్, శారదా, యథార్థలో తమ వాటాలు పెంచుకోగా Ashish Dhawan Religare Enterprises, Equitas Small Finance Bank, Northern ఆర్క్లో వాటాలు పెంచుకున్నారు. Anil Kumar Goyal Dalmia Bharat Sugars, Uttam Sugars, Sport King India, Ganesh Benzoplast, Kamath, LG బాలకృష్ణన్లో వాటాలు పెంచుకోగా ఆశీష్ కచోలియా గారు అగర్వాల్ ఇండస్ట్రియల్ కార్పొరేషన్, ఏరోఫ్లెక్స్, గుజరాత్ అపోలో తన వాటాలని పెంచుకున్నారు. ఎవరెవరు ఏ కంపెనీస్కి టాప్ 3 హోల్డింగ్స్ ఉన్నాయనేది మీరు ఇక్కడ చూడవచ్చు. ఏ కంపెనీస్లో వాటాలను తగ్గించుకున్నారన్న అంశాలు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దీన్ని నేను టెలిగ్రామ్లో తర్వాత పోస్ట్ చేస్తాను, ఒకసారి మీరు తీరిగ్గా చదువుకోవచ్చు. సుజలాల్ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. అపోలో హెల్త్ టెక్ జనవరి మార్చ్ 2020 నాటికి స్టాక్ని లిస్ట్ చేయాలన్న ఆలోచనలో ఉంది. ఇది డిజిటల్ హెల్త్ అలాగే ఓమ్ని ఛానల్ ఫార్మసీ రీటైల్ చెందిన విభాగం ఇది. దీన్ని లిస్ట్ చేయాలన్న ఆలోచనలో అపోలో హెల్త్ టెక్ ఉంది అన్నట్టుగా కూడా అప్డేట్ చూడవచ్చు. జెప్టో ఆల్రెడీ డిస్కస్ చేసాం. రాడికో ఖైతాన్, ఎస్ఆర్కే ఆయన అబ్బాయి, అలాగే నిఖిల్ కామత్ గారు ఆల్కోబేవ్ చెందిన కొత్త సంస్థలో వీళ్ళు investments చేశారు. ఈ కంపెనీ ఆల్కోబేవ్కి చెందిన డి ఎవల్ స్పిరిట్స్ అన్న కంపెనీలో ప్రీమియం స్పిరిట్స్ ఇవి, including tequila and scotch globally చేసే ఈ కంపెనీలో వీళ్ళందరూ కూడా వాటాలు కొనుగోలు చేశారు. అలాగే mid scale hotel segment has exponential growth potential అదొకటి. అలాగే సోమ్ డిస్టిలరీస్ 2000 కోట్ల రూపాయల రెవెన్యూ సాధించే దిశగా అడుగులు వేస్తుంది FY27 నాటికన్నట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో government proposes group cross border insolvency, ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేసిన అంశాలే. క్యాబినెట్ 18,500 కోట్ల రూపాయల చిప్ హైడల్ మెట్రో ప్లాన్స్ని దేశంలో వివిధ ప్రాంతాల్లో, అలాగే ఆంధ్రప్రదేశ్కి కూడా ఒక చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని ఒకటి వచ్చింది. One of the major up move. Car trade all time hit చేసింది 6% మేర. సొనాటా సాఫ్ట్ 13% మేర పెరిగింది. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్లో వరుస పతనాలకి బ్రేక్ పడింది. నిన్న కొద్దిగా స్టాక్లో అప్సైడ్ అయితే చూసాము. ఆల్కెమ్ ల్యాబ్స్ 6.5%, HBL, PN Gadgil ఇవన్నీ కూడా లైమ్ లైట్లో ఉన్నాయి. మార్క్సన్స్ ఫార్మర్ ప్రాఫిట్స్ 35% మేర క్షీణించిన తరుణంలో స్టాక్లో నిన్న 11% మేర క్షీణత నమోదైంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. మెంటార్షిప్ కార్యక్రమం మనకి 18వ తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్స్ వేగంగా జరుగుతున్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు టీంకి ఫోన్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకొని రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. Thank you so much.